ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ల్యాబ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న వై ప్రభావతికి ల్యాబ్ టెక్నీషియన్గా ప్రమోషన్ ఇవ్వాలంటే తప్పనిసరిగా డి ఎం ఈ ఉత్తర్వులు అందాల్సిందేనని ఏసీఎస్ఆర్ వైద్య కళాశాల ప్రిన్సిపల్ బి వసుంధరాదేవి పేర్కొన్నారు. స్థానిక ఏసీఎస్ఆర్ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రాంగణంలో ఆమె కార్యాలయం నందు మీడియాతో మాట్లాడారు.
వల్ల మేము డిఎంఈ గారికి దాని మీద క్లారిఫికేషన్కి రాసామండి. సార్ దగ్గర నుండి ఆర్డర్స్ వచ్చిన వెంటనే సార్ ఆర్డర్స్ను నేను ఫాలో అవుతాను అన్నారు. ఆ జీవోలో క్లారిటీ లేనందువల్ల క్లారిఫికేషన్ కొరకు డిఎంఈ ఆఫీస్కి రాస్తున్నాము. సార్ దగ్గర నుండి ఆ క్లారిఫికేషన్ వచ్చిన వెంటనే సార్ అందులో ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని నేను ఫాలో అవుతాను.
డిఎం గారు ఆదేశాలు వచ్చిన తర్వాత ఆమె పోస్టింగ్ ఇస్తారు.
అవును, ఎందుకంటే నాకు క్లియర్గా లేదు కాబట్టి నా పై ఆఫీసర్ని అడుగుతున్నాను నేను క్లారిఫికేషన్ కొరకు.
అది రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, రేపని కావచ్చు. అదే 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 ఆదేశాలు వచ్చిన తర్వాత
అంటే మేడం, ఒక క్లారిఫికేషన్ లేకుండా న్యూస్ విడుదల చేస్తారు మేడం.
దాంట్లో కొన్ని క్లాజెస్ పెట్టి ఇచ్చారు వాళ్ళు, వన్ టూ త్రీ క్లాజ్ పెట్టున్నారు. ఆ క్లాజ్ మీద మాకు క్లియర్ క్లియర్గా అర్థం కావడం లేదు. ఆ క్లాజ్ ప్రకారం అయితే కొన్ని చేయలేము కాబట్టి దాని గురించి మేము అడుగుతున్నాం సార్ని, దీని మీద మాకు అర్థం కాలేదు, దాని మీద క్లారిఫికేషన్ ఉంది.
దాని.
ఎందుకంటే నైన్టీన్ నైంటీ సిక్స్ జీవో అది రీసెంట్ది కాదు, రీసెంట్ జీవోలు వేరేగా ఉన్నాయి, నైంటీ సిక్స్లో రిలీజ్ అయిన జీవో వేరేగా ఉంది. ఆమెకు నైంటీ సిక్స్లో రిలీజ్ అయిన జీవో ప్రకారం చేయమంటున్నారు, దాని మీద క్లారిటీ అడుగుతున్నాను. సార్ దగ్గర నుండి రాగానే ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తాను. చెప్పినట్టు లేదు, మూడు సంవత్సరాల నుండి పెండింగ్ ఉందండి, ట్వంటీ ట్వంటీ వన్ నుండి పెండింగ్ ఉంది. అది ఏ అంటే కోవిడ్ టైంలో కొంచెం జరగకుండా ఉండి ఉండొచ్చు, ఏదో నా రీజన్ అయితే తెలియదు, కానీ పెండింగ్ ఉంది. ఇప్పుడు అది ప్రాసెస్ జరుగుతోంది. మూడు నెలల నుండి కాదు ఆగింది, ఎప్పటి నుండో ఆగింది, ఫర్ సమ్ రీజన్ ఆగింది, నాకు తెలియదు. నేను అక్టోబర్లో జాయిన్ అయ్యాను. నేను వచ్చిన తర్వాత ఆమె నన్ను అప్రోచ్ అయ్యింది, ఫైల్ ప్రాసెసింగ్ జరుగుతుంది. అప్పుడు ఈ డిఎంఏ గారు మాకు ఈ లెటర్ ఇచ్చారు, దీని ప్రకారం చేయమని ఇచ్చారు. సో దాని మీద క్లారిఫికేషన్ అడుగుతున్నాను. నాకు లేదండి, నేను వచ్చాకనే ఫైల్ జరుగుతుంది కనీసం, అది వాళ్ళకు తెలుసు, ఆమెకు తెలుసు. నా దగ్గర ఫైల్ పెండింగ్ ఎప్పుడూ లేదు.
నాలుగేళ్ళుగా నేను సర్వీస్ చేస్తున్నానండి. ఇక్కడ ఎఫ్ఎన్ఓ నుండి ల్యాబ్ అటెండెంట్గా వచ్చాను. Lab attendant tech lab technician training కూడా పంపించారు గవర్నమెంట్ నుంచి. డిఎంఈ సార్ వాళ్ళే పంపించారు, వెళ్ళొచ్చాను. ప్రమోషన్ కొరకు నాలుగేళ్లుగా నేను అడుగుతున్నాను. సునీత పురుషోత్తం గారు ఏడి మేడము, ఆ మేడం గారి హ్యాండ్ ఓవర్లో ఈ పోస్ట్ అన్ని ఇచ్చేదంతా ఆమె ఇచ్చేది. అప్పట్లో ప్రిన్సిపల్ సార్ వాళ్ళు రిటైర్ అయ్యే టైంలో ఆరు నెలలకి అట్లా వచ్చిపోతుంటారు. ఆ సార్ వాళ్ళందరూ ఆ మేడం గారికి సరెండర్ అయిపోయారు. మేడం వాళ్ళు ఆ మేడం ఎట్లా చెప్తే అట్టనే జరుగుతుంది. మా ప్రమోషన్ మీద అడిగితే మీ ప్రమోషన్ ఇవ్వడానికి కాదు వచ్చింది పోస్టులు, కొత్త పోస్టులు ఫిలప్ చేయమని ఇచ్చారని ఒకసారి చెప్పారు. ఒకసారి ఏమో ఇప్పుడు కాదు మొన్న ట్రైనింగ్ చేసి వచ్చారు, అప్పుడే ఎక్కడ ఇస్తాము అని అన్నారు. నేను, రూతమ్మ, శైలజని మేము ముగ్గురు వెళ్ళాం. తర్వాత మేము కాదు ఇచ్చేది, మీరు డిఎంఈ దగ్గర పోయి తీసుకొచ్చుకోండి అన్నారు. డిఎంఈ దగ్గర దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొచ్చుకున్నాం, ఇవ్వచ్చు ప్రమోషన్ ఇచ్చారు.
ఇచ్చినప్పుడు తర్వాత మాతో పాటు చేస్తున్నట్టు ల్యాబ్ అటెండెంట్ శైలజ అనే అమ్మాయికి ఇచ్చారు, ల్యాబ్ అటెండెంట్గా ఇచ్చారు. మా ఇద్దరికి టెక్నీషియన్ పోస్టులు మమ్మల్ని మేము డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళి ఇటు వచ్చారు, ఈ లోపు పోస్టులన్నీ ఫిలప్ చేసేసారు. మేమేమో డిఎంఈ సార్ దగ్గరికి వెళ్ళడం రావడం ఇట్లాగే జరుగుతూ ఉంది. తర్వాత ఈ మేడం గారి దగ్గర వచ్చిన ప్రిన్సిపల్ మేడం అందరికి పేపర్లు పెడుతూనే ఉన్నాం, అప్లికేషన్ పెడుతున్నాము, మాకైతే న్యాయం జరగలేదు. ఈ మేడం గారు వచ్చినప్పుడు కూడా అదే విధంగా చెప్పుకున్నాం. మేడం అని చెప్తే నేను కాదు మా ప్రమోషన్ ఇచ్చేది, మీ డిఎంఈ దగ్గరికి వెళ్ళండి అన్నారు. డిఎంఈ సార్ దగ్గరికి వెళ్తే సార్ ఇచ్చారు. ఆయన ఏం చేస్తారంటే ఇవ్వచ్చు అని ఇచ్చారు. తర్వాత మేము వచ్చేది టూ ఫార్టీ ఫైవ్ జీరో ప్రకారము నైంటీ సిక్స్ జీరో ప్రకారం ఇవ్వమని అన్నారు. అది మాకు అర్థం కాలేదు, మాకు క్లారిఫికేషన్ లేదు, కాబట్టి మేము అది చూసుకొని ఇస్తాము అని నలభై దగ్గర దగ్గర నలభై రోజులు యాభై రోజులు చేసేసారు వాళ్ళు, వన్ మంత్ పైనే చేశారు. తర్వాత జీవో దొరికింది. కానీ దీని ప్రకారం నువ్వు ఇంటర్ చేయలేదు కాబట్టి నీకు ఇవ్వడానికి రా కుదరదమ్మని ఈ మేడమే చెప్పారు. మేడం నేను సర్వీస్ ఇప్పుడు చేరిన దాన్ని కాదు మేడం, రెండు వేల పద్నాలుగు నుంచి ఇంటర్ చేసిన వాళ్ళని తీసుకున్నారు టెక్నీషియన్స్కి. మేము పాత వాళ్ళు నలభై ఎనభై ఒకటిలో జాయిన్ అయిన దాన్ని నేను. మాతో పాటు చాలా మంది ట్రైనింగ్ చేసిన వాళ్ళు తిరుపతిలో జాబ్ చేస్తున్నారు, టెన్త్ మీద చేస్తున్నారు. టెన్త్ ల్యాబ్ టెక్నీషియన్కి ఏంటంటే ల్యాబ్ అటెండెంట్ ట్రైనింగ్ చేసి ఇన్ సర్వీస్ ఉన్న వాళ్ళకి వర్క్తోనే పని ఉంటుంది, బేసిక్ టెన్త్ ఉంటే చాలని. మరి ఆ టెన్త్ మీద మమ్మల్ని ల్యాబ్ అటెండెంట్ ట్రైనింగ్ పంపించారు, ఆ టెన్త్ మీద ల్యాబ్ టెక్నీషియన్ ట్రైనింగ్ పంపించారు. డిఎంఈ సార్ ఇచ్చిందే కదా, మరి వాళ్ళు పంపించింది. నేను ప్రైవేట్గా బయటకు వెళ్ళి నేను ట్రైనింగ్ చేస్తే రాలేదు. గవర్నమెంట్ గారు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ని బట్టే మేము తిరుపతిలో ఎస్వీ మెడికల్ కాలేజ్ తిరుపతిలో మాకు సంబంధించినట్టు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని నేను పోయి ట్రైనింగ్ చేసి వచ్చాను. నేను, రూతమ్మ, శైలజ. మా అయితే ఇప్పుడు నేను రూతమ్మ మేమిద్దరం ఉన్నాం వెయిటింగ్ లిస్ట్లో. ఆమెకి ఇంకా సర్వీస్ ఉంది, నాకైతే సర్వీస్ లేదు. ఈ మధ్య ఒక పోస్ట్ పడింది. ఆ పోస్ట్ పడినప్పుడు అప్పుడు మళ్ళీ మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. నోటిఫికేషన్ వేసుకోక ముందే మీరు పెట్టాలి, ఇప్పుడు ఎందుకు పెట్టావు అని అన్నారు మేడం గారు. మేడం నోటిఫికేషన్ ఇవ్వక ముందే మూడు రోజుల ముందే పెట్టారు మేడం అని అన్నాను. సరే నేను అందులో ఎస్సీ ఉమెన్ అని కూడా ఉంది దాంట్లో. సరే నాకు వస్తుందేమో నేను ఆశపడ్డాను. నా నాకు అన్ని క్వాలిఫికేషన్. సరే మేడం నీకు రాదు అని అన్నారు. రాదు అన్నప్పుడు మేడం నాకు మీరు రిటర్న్గా పేపర్ ఇచ్చేయండి, ఏ కారణంగా నాకు రాదని, నేను ఇంకా కాముగా అయిపోతాను. ఆహా ఇప్పుడు కాదు, అది క్లారిఫికేషన్ లేదు అని భాషా సారు ఒక ఇప్పటికి మూడు నాలుగు సార్లు మీటింగ్లు వేశారు. నేను నాకు ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేక నేను ఎంఆర్పి మా యూనిట్ ఎంఆర్పిఎస్ వాళ్ళని నేను సహాయం తీసుకొచ్చుకున్నాను.
ఎంఆర్పిఎస్
మా కమ్యూనిటీ వాళ్ళని తీసుకొచ్చి నాకు ఒకరు హెల్ప్ చేయండి, నాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, నేను వెళ్తే నాకు అధికారులు నా మాటలకు స్పందించడం లేదని అన్నప్పుడు వాళ్ళు వచ్చి మమ్మ ఏంటి మేడం ఇదేంటంటే మేము చూస్తున్నామండి మేడం, సారు మాకు లెటర్లో క్లారిఫికేషన్ దొరకలేదు, అందుకని మేము అందరం వెతుకుతున్నాం, అమ్మాయికి మేలే చేయాలంటున్నాము అంటూనే నెలలు గడిచిపోతున్నాయి. ఇంకా నాకు నెలలు లేవు, రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాను. ఇన్నేళ్ళు సర్వీస్ చేసి నేను ఆఖరి రోజుల్లో నాకు వచ్చేటువంటి నా హక్కుని నేను అడి అడుగుతున్నాను తప్పనిచ్చి నేను అంత ఇంకా వేరే ఇతర ఇతర విషయాల మీద నేను మేడం దగ్గరికి ఏం మేము పోవడం లేదు. ఎప్పుడు వెళ్ళినా మేము ఎప్పుడు వెళ్ళినా మేడం గారిని గౌరవించి మేడం గారు చెప్పినట్టు వింటూ నాలుగేళ్ళుగా నాలుగు నెలలుగా మేము వెళ్ళడము రావడం డిసెంబర్ ఆరు నుండి జరుగుతూనే ఉంది వెళ్ళడం. మేడం మేము చెప్తే డేట్ ఇప్పుడు కూడా మొన్న త్రీ డేస్ ముందు చేస్తే రేపు ఎల్లుండిలా చేస్తామండి, కాగితం వస్తుంది అన్నారు. మరలా వస్తే ఇప్పుడు ఇందాక నన్ను పిలిచి నువ్వు వాళ్ళందరినీ తీసుకొని వస్తే నేనేం చేయలేను, నేను ఏదైనా చర్యలు తీసుకుంటాను, మీడియా వాళ్ళని నువ్వు ఎట్లా తీసుకొని వస్తావు లోపలికి, నా ప్రిమిచర్లకు తీసుకొచ్చడానికి లేదు, దానికి నువ్వు నీ మీద చర్య తీసుకుంటాను నేను అని నేను ఇస్తాను అని చెప్తున్నాను కదా, నువ్వు వినాలి కదా, నువ్వు తొందరపడి ఎట్లా ఈ మూడేళ్ళుగా నువ్వేం చేసావు, ఇప్పుడు నన్ను గత్తర చేస్తున్నావు అని మేడం గారు నా మీద. నేనైతే మీ కన్సిడర్ కోసం ఎదురు చూస్తున్నాను మేడం, మీరు దయ చూపించండి మేడం, నేను సర్వీస్ చేశాను. నేనేదో సరే మేడం, నాకు రూల్ వ్యతిరేకంగా నాకు ఏదన్నా ఉంటే మీరు అడగండి, మీరు చెప్పుతో కొడితే నేను వెళ్ళిపోతాను తీసుకొని. ఈ ఈ కారణం వల్ల నీకు లేదంటే మీరు నన్ను కొట్టండి, నేను వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు. నాకు అవకాశం ఉండి కూడా నాకు ఎందుకు ఇవ్వడం లేదు మేడం, నేను రిక్వెస్ట్ చేసి ఏడ్చి అడుగుతున్నా, ప్రతిసారి వెళ్ళినప్పుడు ఏడ్చి ఏడ్చి అడుగుతున్నాను. ఎంత అడిగినా దయగలగడం లేదు. అక్కడి నుంచి లెటర్ లేదంటారు, ఇక్కడి నుంచి లెటర్. అంత పెద్ద మేధావులు చదువుకున్న వాళ్ళ ప్రొఫెసర్లకి అర్థం కానటువంటి కూడా ఉంటాయని అనిపిస్తుంది. మేమంటే చిన్న ఉద్యోగం అండి, మాకేం అర్థం కాదు. ఎవరేం చెప్తే కాగితాలు తీసుకుని తిరుగుతున్నాం. నేను కలెక్టర్ గారికి పెట్టుకున్నాను అప్లికేషన్, డిఎంఈ సార్కి మూడు సార్లు పెట్టుకుంటే డిఎంఈ సార్ ఇవ్వచ్చు అని రెండు సార్లు సారు ఫోన్లు చెప్పించారు. మురళి అనే క్లర్క్ చేత డిఎంఈ క్లర్క్ చేశారు, ఇవ్వచ్చు అమ్మా వాళ్ళకి, ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి బేసిక్ టెన్త్ క్లాస్ ఉంటే చాలు, వాళ్ళు ఏంటంటే సర్వీస్ వర్క్ నేర్చుకుని వర్క్ మీద వర్క్ చేసుకుంటూ వెళ్తారు అని సార్ వాళ్ళు కూడా ఫోన్లు చేసి మురళి అనే క్లర్క్ ఫోన్ చేసి వీళ్ళకి చెప్పారు. ఆ చెప్పినప్పుడు మేడం గారు నేను ఇచ్చేలోపు వాళ్ళు నేను ఆన్సర్ చేసే లోపే వాళ్ళు మీ దగ్గరకు వచ్చారండి అని అతనితో కూడా మేము మీరు వస్తానంటే మిమ్మల్ని అతని దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిస్తాం. మేము డిఎంఈ సార్ దగ్గరికి మరలా కూడా వెళ్ళాం. ఎందుకయ్యా వీళ్ళు ఇట్లా చేస్తా ఉన్నారు, ఇవ్వండి, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారమ్మా, మీ మేడమే ఇవ్వచ్చు అని. ఇది ఎందుకు కారణము మా సునీత మేడం, సునీత పురుషోత్తం, ఆమె చేసినటువంటి నాలుగు సంవత్సరాల నుంచి మాకు ఇవ్వకుండా చేసి ఆపి ఆమె పోస్టులన్నీ మాకు ఇవ్వకుండా అవుట్ అవుట్ సైడే ఇచ్చింది ఇచ్చింది. అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఎంత పోరాడినా న్యాయానికైతే ఇక్కడ జరగడం లేదు ఇక్కడ. అది నా ఆవేదన. నేను చేసుకుంటూ నా నా కమ్యూనిటీ వాళ్ళని పిలిచి మీరైనా నాకు సహాయం చేయండి అని అడుక్కుంటున్నాను.